నాగోల్ పరిధి ఆనంద్ నగర్లోని సహభావన diamond classic flats owner welfare association block A ఆధ్వర్యంలో ఎన్నికలు ఆదివారం ఎంతో హోరాహోరీగా జరిగాయి. పోటాపోటాగా సాగిన ఎన్నికల్లో అధ్యక్షులుగా వటనాల విశ్వేశ్వరరావు నలభై రెండు ఓట్ల మేజర్తో గెలిచారు. ఉపాధ్యక్షులుగా కొలను గణేష్ డెబ్బై ఐదు ఓట్లతో, జనరల్ సెక్రటరీ భూంపల్లి ప్రవీణ్ రెడ్డి ముప్పై తొమ్మిది ఓట్లతో, ట్రెజరర్ కేవీఎల్ఎస్ మూర్తి ఇరవై మూడు ఓట్లతో, సెక్రటరీ వలిసెట్టి సత్యనారాయణ ఇరవై నాలుగు ఓట్లతో, జాయింట్ సెక్రటరీ వేముల శ్రీనివాసరావు డెబ్బై ఆరు ఓట్లతో, అసిస్టెంట్ ట్రెజరర్ వెల్లంపల్లి వేణుకుమార్ మూడు ఓట్లతో, ఆర్గనైజింగ్ సెక్రటరీ మాన్యం అవినాష్ డెబ్బై ఆరు ఓట్ల మేజార్టీతో ప్రత్యర్థులపై గెలుపొందారు. ఈ ఎన్నికల్లో మూడు ప్యానెల్లో బరిగా నిలబడ్డారు. విశ్వేశ్వరరావు ప్యానెల్, ఆత్మారావు చావలి ప్యానెల్, సొమ్మటి శివకుమార్ ప్యానెల్గా బరిలో నిలబడ్డారు. ఈ సందర్భంగా నూతన ప్రెసిడెంట్ వటనాల విశ్వేశ్వరరావు మాట్లాడుతూ తనను గెలిపించిన సహభావన diamond classic flats owner welfare association block నివాసితులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మా ప్యానెల్ను గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉందని, వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆయన అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీలని నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. బ్లాక్లో ఎలాంటి సమస్యలున్నా ఎలవెలలా అందరికీ అందుబాటులో ఉండి పరిష్కరిస్తానని అన్నారు. అపార్ట్మెంట్ వాసులకు ఎలాంటి ఆపద వచ్చినా మేము ముందుంటామని తెలిపారు. టౌన్షిప్ని ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుతామని, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. అనంతరం గెలుపొందిన ప్యానెల్కు, రిటర్న్ ఆఫీసర్లకు అపార్ట్మెంట్ వాసులు ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, కమిటీ సభ్యులు, మహిళలు, యువకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వట్నాల విశ్వేశ్వరరావు అను నేను ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు అందరికీ ఇక్కడ ఉన్న ఏ ఏ బ్లాక్ సహభావన టౌన్షిప్లో ఉన్న నివాసులకు అందరికీ నివాసితులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఈరోజు గెలిపించినందుకు చాలా సంతోషం. నాతో పాటు నా ప్యానెల్ని గెలిపించిన వాళ్ళందరినీ చాలా సంతోషంతో వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు అభివృద్ధి ఏంటంటే, రేపు జరగబోయే కార్యక్రమాలు మా ఏంటి అంటే, అజెండాలో ఏవైతే పెట్టామో మేము అవే కాదు, పెట్టలేనివి కూడా ఉన్నాయి. అవిటిని కూడా మేము కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి. ఫస్ట్ మంత్లో ఒక రెండు టాప్ ఒక రెండు పెట్టాము అజెండాలో, అవి ఓ విత్ ఇన్ వన్ మంత్లో చేస్తామన్నాం. హండ్రెడ్ పర్సెంట్ విత్ ఇన్ one మంత్లో కంప్లీట్ చేస్తాము వీటిని. ప్రజలు మాత్రం మా మీద పెట్టుకున్న ఆశలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని మేము ఫుల్ఫిల్ చేస్తామని హండ్రెడ్ పర్సెంట్ భరోసా వాళ్ళకి ఇస్తూ, మేము కూడా నాతో పాటు ఉన్న మా కార్యవర్గం ఏదైతే ఉందో అందరం కూడా గట్టిగా పనిచేస్తాం. మాకు మీ సహాయం చాలా అవసరం. కానీ ఇందులో ప్రతి ఒక్క వ్యక్తి, అంటే నివాసితులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మాతో మాకు ఇప్పుడు ఎట్లాగైతే ఓటింగ్ చేసి గెలిపించారో అలాగే మేము చేసే వర్క్లో కూడా మీరు కూడా కొద్దిగా పాల్గొంటే మాకు చాలా సంతోషం అండి. మహిళలు కానీ యువకులు కానీ అందరూ ముందుకు రండి. ఇందులో మహిళల పాత్ర చాలా అవసరం. ఇప్పుడు మీరందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను మహిళలందరినీ.
మీరందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు. దానా.
కార్యవర్గానికి ఎన్నుకున్న మా నివాసితులందరికీ ధన్యవాదాలు. మేము చేయాల చేయాలనుకున్న ఏ పనినైనా మీ సహకారంతో చాలా తొందరగా ఈ టౌన్షిప్ను సౌందర్యంగా దిద్దుకోవడానికి శుభ్రత పరిశుభ్రత అనే నినాదంతో మేము ముందుకు వస్తాము. మాకు సహకరించవలసిందిగా కోరడం.
టౌన్షిప్లో ఉన్నటువంటి నివాసితులందరికీ కూడా మా విశ్వేశ్వరరావు గారి ప్యానల్ తరఫున, మా అధ్యక్షుల తరఫున ప్రత్యేకంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతో నమ్మకంతో, ఎంతో విశ్వాసంతో మరి అపూర్వమైనటువంటి మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఏదైతే ఉన్నాయో ఇక్కడ సవాళ్ళు ఉన్నాయో, ఏదైతే సమస్యలు ఉన్నాయో, చాలా సమస్యలు ఉన్నాయి, ఒకటని కాదు, ప్రతి సమస్యను కూడా తప్పకుండా ఈ యొక్క ప్యానల్ ఈ ఈ యొక్క పరిధి లోపలనే, ఈ సమయం లోపలనే పూర్తి చేసి మీ అందరి యొక్క నమ్మకాన్ని మరి ఏ విధంగా మీరు సహకరించారో ప్రతి ఒక్క ప్యానల్ను పూర్తి స్థాయిలో కూడా గెలిపేటట్లుగా మీరు మరి అందరు కూడా సహకరించి ఓటేశారు. కాబట్టి మరి వారి యొక్క మా విశ్వేశ్వరరావు గారు, మా ప్రెసిడెంట్ గారి తరఫున, మా తరఫున తప్పకుండా సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.